Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో సోయా చంక్స్ తోటి ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తాను. చాలా టేస్టీగా, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో వేడివేడిగా మిల్ మేకర్తో ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం.
ఒక బౌల్లోకి ఒక కప్పు సోయా చంక్స్ తీసుకున్నానండి. పెద్ద కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. అందులోకి హాట్ వాటర్ వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసాక కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత ఈ సోయా చంక్స్ని వాటర్ మొత్తం ఇలా పిండేసుకోవాలండి. వాటర్ మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ సోయా చంక్స్ని కోర్సుగా బ్లెండ్ చేసుకుందామండి. మరి మెత్తగా బ్లెండ్ చేసుకోకూడదు, కోర్సుగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పసుపు కొద్దిగా వేసుకోవాలి, మిర్చి పొడి, జీరా పొడి, మ్యాంగో పొడి కొద్దిగా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న శనగపిండి వేసుకోవాలండి. మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న బాల్ సైజ్ అంతా తీసుకొని ఇలా చూడండి, మీకు నచ్చిన షేప్లో కట్లెట్స్ చేసుకోండి. ఇలా కొద్దిగా తీసుకొని నేను ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. నేను రౌండ్ షేప్లో చేస్తున్నాను, మీకు నచ్చిన షేప్లో చేసుకోండి. మొత్తం అన్నీ ఇలాగే చేసుకోవాలండి. మొత్తం అన్నీ ఇలా చేసేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక కట్లెట్స్ వేసుకుందామండి. ఇలా వేసుకొని కలర్ వచ్చేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకు టర్న్ చేసుకుందామండి.
రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం.
చూసారు కదండి, crispy soya chunks cutlet ready అయిపోయాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ టీ టైంలో ఇలా చేసుకొని ఎంజాయ్ చేస్తూ తినవచ్చు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.